మనిషి జీవితం అంటే సత్యాన్ని తెలుసుకోవడము, సత్యాన్ని పాటించడము, సత్యాన్ని పొందడము. అప్పుడే సద్వినియోగం అవుతుంది. సత్యము తెలియకుంటే దుఃఖమే. కనుక సత్యాన్ని తెలుసుకోవాలి. నిరంతరం సత్యం కోసము ప్రయత్నం చేయాలి. సత్యాన్ని పొందాలి. సత్యాన్నే పాటించాలి. సత్యాన్నే అన్వేషించాలి. సత్యాన్ని పొందగలగాలి. సత్యము ప్రతి దాంట్లో సత్యం అవసరం. సత్యము గ్రహించాలి, అసత్యాన్ని వదిలేయాలి. ఏది సత్యమో దాన్ని స్వీకరించాలి, ఏది అసత్యమో దాన్ని వదిలివేయాలి. సత్యాన్ని గ్రహించుటకు, అసత్యాన్ని వదలడానికి మన జీవితాన్ని సిద్ధం చేసుకోవాలి. సత్యం ఎటు నుంచి వచ్చినా గ్రహించాలి, అసత్యం ఎక్కడున్నా వదిలేసేయాలి. సత్యమే మనల్ని రక్షిస్తుంది, సత్యమే జయిస్తుంది, సత్యమే మన లక్ష్యం, సత్యమే సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. సత్యం అనేది ఎలా లభిస్తుంది? జ్ఞానం వల్లనే లభిస్తుంది. జ్ఞానము వల్ల సత్యం లభిస్తుంది. జ్ఞానాన్ని పొందాలి. దేనికి సంబంధించిన సత్యము కావాలంటే దానికి సంబంధించిన జ్ఞానాన్ని పొందాలి. భగవద్గీత చెప్తుంది, యథార్థ దర్శనం జ్ఞానమితి. జ్ఞానం యొక్క ఉద్దేశం ఏంటంటే యథార్థ దర్శనం కలగజేయడం, అంటే వస్తువును ఉన్నది ఉన్నట్టు తెలపడం. ప్రతిదాన్ని తెలుసుకోవాలి, ప్రతిదాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ప్రతిదాని జ్ఞానం మనకు ఉండాలి. జ్ఞానము ద్వారా సత్యాన్ని తెలుసుకొని పాటించి పొందడమే మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశ్యం.